పల్లె నుంచి ఢిల్లీ దాకా పేద తల్లి ఎర్ర జెండా ఎగరేయక మానం, ఆగది ప్రయాణం, ఆగది ప్రయాణం.
కొంచెం ఉంది, 5 నిమిషాలు.
అరుణ అరుణ ప్రస్థానం. తరాలు మారిపోని, ఎడారులెదురుగాని, నిరాశలోన ముంచే అపజయం వస్తే రాని, నరాల నిండా రుధిరధార పారినంత కాలం సాగనివ్వం అటవీ కేంద్ర కేంద్ర ఇంద్రజాలం.
నేను అన్నీ ఎందుకు ఇన్ని మూటలు తెచ్చుకున్నాను? లైవ్ వస్తుందా లేదా చెక్ చేసుకోవాలి.
ఉంటే ఉన్ని పోతే పోని ప్రజల కొరకు ప్రాణం. ఎర్రకోట పైన ఏ బగల్ బగలు ఎర్ర జెండా ఎగరేయక మానం, ఆగది ప్రయాణం. వేరు వేరు దారులలో నిప్పుటేరులై కదిలే కమ్యూనిస్టులం మనం. ఇకనైనా ఇప్పుడైనా కలిసి కదిలి పోరాడుటే ప్రధానం. పుట్టుక తప్ప చావు లేని రణ నినాద జగన్నాథ రథం. కమ్యూనిస్టు పదం పదా. ఎర్రకోట పైన ఎర్రగల్ బగలు ఎర్ర జెండా ఎగరేయక మానం, ఆగది ప్రయాణం, ఆగది ప్రయాణం, అరుణ అరుణ ప్రస్థానం.